డేంజరస్ ట్రీ కోనోకార్పస్ చెట్టు పక్షులు వాలని ప్రాణాంతక చెట్టు. చర్మ శ్వాసకోశ వ్యాధులు వస్తాయంటున్న వైద్యులు. పర్యావరణ పరిరక్షణకు విఘాతమని సైంటిస్టుల హెచ్చరిక. ఏపీలో రహదారుల వెంబడి పార్కులు, ప్రభుత్వ ఆఫీసుల ఆవరణంలో కోనోకార్పస్ చెట్లను నిషేధించిన పలు ప్రపంచ దేశాలు. కోనోకార్పస్ చెట్ల పెంపకంపై ప్రపంచ ఆందోళన. దశల వారీగా కోనోకార్పస్ చెట్లను తొలగించాలని ఏపీ ప్రభుత్వం ఆదేశం. చెట్లు ప్రగతికి మెట్లు అని చదువుకున్నాం. ఆక్సిజన్ ప్రసాదించే మహాప్రసాదాలు అని కొనియాడాం. కానీ ఓ చెట్టు మానవుల మనుగడకే ఎసరు పెట్టేలా ఉంది. ఇంతకీ పక్షులు కూడా వాడని ఆ చెట్టు ఏంటి? ఆ చెట్టు ఎందుకంత డేంజరస్? ఏపీలో విరివిగా ఉన్న ఆ చెట్లపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది? తెలుసుకోవాలంటే let's watch now. పర్యావరణానికి హాని చేసే చెట్లు కూడా ఉన్నాయని కోనోకార్పస్ చెట్లు రుజువు చేస్తాయి. వీటిపై పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు ఈ చెట్లు చేసే చేటు చూసి నిర్ఘాంతపోయారు. వాటిని పెంచితే పర్యావరణం నాశనమవుతుందని హెచ్చరించారు. పక్షులు కూడా వాలని ఈ చెట్లను పలు ప్రపంచ దేశాలు నిషేధించాయి. అయితే ఏపీలో ఈ చెట్లు విరివిగా ఉన్నాయి. రోడ్లపై అందంగా ఉండాలనే ఉద్దేశంతో డివైడర్లు, ఫుట్పాత్లపైన ఈ చెట్లను నాటారు. ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్లినా, ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లినా ఈ చెట్లు గుంపులు గుంపులుగా దర్శనమిస్తున్నాయి. కోనోకార్పస్ మొక్క ఏపుగా పెరుగుతోంది. కోన్ అధికారంలో పెరుగుతోంది. సౌత్ అమెరికాకు సంబంధించిన మొక్క ఎడారి ప్రాంతంలో ఇసుక తుఫానును ఎదుర్కొనేందుకు అడ్డుగా ఉంటుందని, అలాగే వాతావరణంలో వేడిని తగ్గిస్తుందని, అలాగే పచ్చదనాన్ని పెంపొందించేందుకు ఈ కోనోకార్పస్ మొక్కలను మన దేశంతో పాటు అనేక దేశాల్లో నర్సరీలలో పెంచారు.
అనేక ప్రభుత్వ ఆఫీసుల ఆవరణంలో ఈ మొక్కలు పెంచారు. అయితే ఇది అత్యంత ప్రమాదకరమని మొక్కని తెలియడంతో ఇప్పుడు దీనిపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే అనేక దేశాలు ఈ చెట్ల పెంపకాన్ని పూర్తిగా బ్యాన్ చేశాయి. ఇప్పుడు మన దేశంలోనూ ఇప్పటికే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ఏపీ, తెలంగాణ, ఇతర రాష్ట్రాలు ఈ చెట్లను బ్యాన్ చేసిన పరిస్థితి ఉంది. వీటిని ఖచ్చితంగా తొలగించాల్సిన పరిస్థితి ఉంది. ఈ చెట్ల కారణంగా పర్యావరణం దెబ్బతింటుంది. దాంతో పాటు మనుషులు వ్యాధుల బారిన పడతారు. కోనోకార్పస్ చెట్ల వల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ మొక్కలు అటవీ ప్రాంతాలలో పెరిగితే గడ్డి జాతి మొక్కలు పెరగవని, తద్వారా వన్య ప్రాణులకు ఆహారం దొరకదని చెబుతున్నారు. కోనోకార్పస్ చెట్ల వల్ల మనుషులకు హాని కలుగుతుందని ఎందరో సైంటిస్టులు తేల్చి చెప్పేశారు. చర్మ, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయని ఇటు డాక్టర్లు కూడా హెచ్చరిస్తున్నారు. మనుషులకు హాని చేస్తూ భూగర్భ జలాలకు ముప్పు కలిగించే ఈ చెట్ల పెంపకంపైన ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. ఆ చెట్లు వెంటనే తొలగించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల కలెక్టరేట్ సమీక్షంలో కార్పొరేషన్ అధికారులు కోనో కార్పస్ పేరిట ఏడాకుల చెట్లు తొలగింపునకు మాత్రమే దృష్టి సారిస్తున్నారని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసుర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. గతంలో కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదు చేసిన లేఖపై వీటి వలన హాని లేదని కార్పొరేషన్ అధికారులు గత ఏడాది ఆగస్టు పదహారున తప్పుడు సమాచారం ఇచ్చి పరిష్కరించినట్లుగా పేర్కొన్నారని, ఇప్పుడు అదే రీతిగా చిత్తశుద్ధి నిర్వహణ లేకుండా చేస్తున్నారన్నారు. కోనోకార్పస్ మొక్కలను స్మార్ట్ సిటీ ప్రారంభం రెండు వేల పదిహేడులో కౌన్సిల్ ఎన్నికలు జరగకముందు ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ఐదు వేల మొక్కలు నాటగా ముప్పై ఐదు వేల మొక్కలు ఏడేళ్ల కాలంగా వృక్షాలుగా తయారయ్యి నగర వ్యాప్తంగా అన్ని వీధులు, ప్రధాన రహదారులు, పార్కులు, పాఠశాలలు, హాస్పిటల్స్, ప్రభుత్వ కార్యాలయాలు మున్నగు చోట విరివిగా పెరిగాయన్నారు.
శీతాకాలంలో ఏడాకుల చెట్లున్న చోట భయంకరమైన దుర్వాసన వంద మీటర్ల పరిధిలోకి వ్యాపిస్తుందని, వీటి పుప్పొడి వలన అనారోగ్యం కలుగుతుందని, గర్భిణీలు గర్భస్రావానికి గురయ్యే దుస్థితి ఉందన్నారు. సీనియర్ సిటిజన్స్ అనారోగ్యాలకు గురవుతున్నారు. కోనోకార్పస్ మరియు ఏడాకుల చెట్ల వలన రోగ నిరోధక శక్తి తగ్గిన వారు కూడా కరోనా పేషెంట్స్ తరహాగా మరింత జబ్బున పడే దుస్థితి ఉందన్నారు. పర్యావరణవేత్తల, ఉద్యానవన శాఖ, అటవీ శాఖ, వైద్య శాఖ రిపోర్టులు సేకరించి ప్రపంచ దేశాలు ప్రకటించిన హెచ్చరికలు దేశంలో పలు రాష్ట్రాలు వీటి తొలగింపునకు చేపట్టిన నిర్వహణ అనుసరించి విషపూరిత డెవిల్ ట్రీస్ తొలగించాలని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు. తొలగించిన ప్రదేశాల్లో రాష్ట్ర వృక్షమైనటువంటి వేప మొక్కలు నాటించాలని డిమాండ్ చేశారు.
దీనిని కోనోకార్పస్ అంటారు. ఇవి విషవృక్షాలుగా ప్రపంచ దేశాలు గుర్తించాయి. దేశంలోని వివిధ రాష్ట్రాలు ఈ కోనోకార్పస్ ఎక్కడైతే నాటించారో ఆ వృక్షాలన్నింటినీ కూడా తొలగిస్తున్నారు. ఇవి ఏడాకుల చెట్లు, వీటిని డెవిల్ ట్రీస్ అంటారు. ఇవి ఏడాదిలో శీతాకాలం మూడు నెలలు కూడా భయంకరమైనటువంటి దుర్గంధం వ్యాపిస్తుంది. ఈ కోనోకార్పస్ చెట్ల మీద కానీ ఈ ఏడాకుల చెట్ల మీద కానీ పక్షులు వాలవు. తమ పిల్లల్ని కాపాడుకోవడానికి గుడ్లు పెట్టే సమయంలో గూళ్ళు కూడా కట్టవు. ఈ రెండు చెట్లు కూడా ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాయి. పది సంవత్సరాల్లో పెరిగేటువంటి చెట్టు మూడేళ్లకే ఏపుగా పెరుగుతుంది. ఈ కోనోకార్పస్ కోనాకారంలో ఉండి చెట్టు ఎంత ఎత్తులో ఉంటుందో అంతకు మూడింతలు భూమిలోకి వేళ్ళు వేళ్ళు కొని భూగర్భ జలాల్లో మట్టి పొరల్లోకి ఆ నీరు వెళ్లకుండా హరించి వేస్తుంది. రోగ నిరోధక శక్తి తగ్గిన వారికి అనారోగ్యానికి గురవుతారు. ఈ రెండు చెట్లు కూడా ఈ కాలం నుంచే పుప్పొడి వెదజల్లడం మొదలవుతుంది. ఈ పుప్పొడి గాలిలో కలిసి శ్వాస తీసుకున్నప్పుడు మానవుల యొక్క శ్వాసకోశాల్లోకి, ఊపిరితిత్తుల్లోకి చేరి తీవ్రమైనటువంటి ఆస్మా, కంటి జబ్బులు, అదేవిధంగా చర్మ వ్యాధులు, దద్దుర్లు కలిగిస్తాయి. ఈ ఏడాకుల చెట్లు అయితే ఈ చెట్ల దగ్గర శీతాకాలంలో భయంకరమైనటువంటి దుర్గంధం మూడు నెలల పాటు వ్యాపిస్తుంది. వంద మీటర్ల పరిధి వరకు ఈ కంపు ఉంటుంది. ఈ చెట్ల దగ్గర గర్భిణీలు ఎవరైనా మసిలితే గర్భస్రావానికి గురయ్యేటువంటి ప్రమాదాలు కూడా ఎదుర్కొన్నారు. సీనియర్ సిటిజన్స్ అయితే అమాంతంగా అనారోగ్యానికి గురవుతారు. ఈ రెండు చెట్లు కూడా ప్రజారోగ్యానికి హానికరం. ఈ రెండు చెట్లు కూడా భూగర్భ జలాలకి హానికరం, జీవ వైవిధ్యానికి పూర్తి వ్యతిరేకం. ఈ చెట్లని రెండు వేల పదిహేడవ సంవత్సరంలో స్మార్ట్ సిటీ ఆరంభంలో మరి ఐదు వేల మొక్కల్ని ఈ కాకినాడ నగరంలో నాటించారు. ఇప్పుడు ముప్పై ఐదు వేల కోనోకార్పస్ మొక్కలు ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు, అన్ని రహదారుల మీద కూడా ఈ మొక్కలు ఉన్నాయి. ఈ ఏడాకు చెట్లు అయితే పూర్తిగా పార్కుల్లో ఎక్కువగా ఉన్నాయి. ఈ చెట్లు తొలగించాలని గత ఏడాది జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ లో గత ఏడాది ఆగస్టులో ఫిర్యాదు దాఖలు చేస్తే కార్పొరేషన్ అధికారులు ఈ రెండు చెట్ల వల్ల ఏ హాని లేదని తప్పుడు సమాచారం ఇచ్చారు. ఈ ఏడాది పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పౌర సంక్షేమ సంఘం లేఖ వ్రాసింది వీటి హాని గురించి. వారు కలెక్టర్ గారి యొక్క సమావేశంలో కోనోకార్పస్ తొలగించాలని చెప్పారు. మరి కార్పొరేషన్ అధికారులు ఈ ఏడాకుల చెట్ల దగ్గరికి వెళ్తున్నారు తప్ప కోనోకార్పస్ వైపు వెళ్ళడం లేదు. వీటిని కోనోకార్పస్ అంటున్నారు. ఇవి కోనోకార్పస్ కావు. దీని సాంకేతిక నామం వేరు, దీని సాంకేతిక నామం వేరు. ఈ రెండు పర్యావరణానికి హాని చేసేటువంటి వృక్షాలు కాబట్టి వీటిని పూర్తిగా తొలగించి రాష్ట్ర వృక్షమైనటువంటి వేప చెట్లు నాటించాలని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది.
ఎట్టకేలకు జీవకోటికి ప్రాణహాని తలపెట్టే కోనోకార్పస్ చెట్లను దశల వారీగా తొలగించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. తొలి విడతగా ప్రస్తుతం ప్రభుత్వ హాస్పిటల్స్ లో ఏపుగా పెరిగిన కోనోకార్పస్ చెట్లను తొలగిస్తున్నారు. మొత్తానికి ప్రభుత్వం అప్రమత్తమై డేంజరస్ చెట్లను తొలగించడాన్ని పర్యావరణ ప్రేమికులు స్వాగతిస్తున్నారు.